అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే మన డైటింగ్లో ఒక సెవెన్ డేస్ డైట్ ప్లాన్ నేను చెప్తాను, వీడియోస్ పెడతాను చెప్పాను. దాంట్లో మా day one, day two, day three అయితే పోస్ట్ చేస్తున్నాను. మరి ఇంకా ఫోర్ డేస్ అయితేనే మనకి సెవెన్ డేస్ అవుతాయి కదా. సో ఇంకా ఫోర్ డేస్ కూడా నేను ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అని పెడదాం అనుకున్నా, కానీ ఏదైనా డేలో మీకు మిస్ అయిందనుకో మీకు ప్రాబ్లం అవుతుంది. అందుకని ఈ ఒక్క అంటే డే ఫోర్లోనే డే సెవెన్ వరకు పెట్టేస్తున్నా. అంటే day four, day five, day six, day seven అండి. సో ఎందుకు ఒకేసారి పోస్ట్ చేస్తున్నా అంటే తెలుసు, మీ అందరికి తెలుసు అండి, నేను మెడికల్ ఫీల్డ్ జాబ్ అండి. ఇప్పుడు సీజన్ ఎట్లా ఉంది, అంతా హాస్పిటల్స్ కిటకిటలు ఆడే సీజన్ ఇది. సో పేషెంట్స్ ఎక్కువగా ఉంటారు, లేట్ రావడము, నేను టైర్డ్ అయిపోవడము. సో ఈ జాబ్ కాబట్టి ఒక్కో రోజు వీలు పడదు వీడియో చేయడానికి, ఇట్లాంటివి ఉంటాయి. సో మీకు ఇబ్బంది కలగొద్దు, అందుకనే నేను ఒకే వీడియోలో మీకు ఫోర్ డేస్ది అంటే సెవెన్ డేస్ వరకు మీరు ఎట్లా తినాలి, ఏం తినాలి అయితే చెప్తానండి. సో ఈ డైట్ ఎవరు చేయొచ్చు అంటే ఎవరైతే ముప్పై కేజీలు తగ్గాలి, మేము నలభై కేజీలు తగ్గాలి, మేము ఏం చేసినా వెయిట్ తగ్గట్లేదు అనుకుంటారు వాళ్ళు మట్టుకే చేయండి. మేము ఫైవ్ కేజీస్ తగ్గాలి, టెన్ కేజీస్ తగ్గాలి అనుకునే వాళ్ళు ఇది అవసరం లేదండి. తింటూ వెయిట్ లాస్ అనేది చాలా చాలా వీడియోస్ పెట్టానండి నేను, మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఆ ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను కూడా ఒక థర్టీన్ కేజీస్ తగ్గినా, కానీ అది ఈ డైట్తో అయితే కాదండి, ఉన్న చెప్తున్నా, నేను తింటూ వెయిట్ లాస్ అయ్యానండి ఆరోగ్యంగా. అవి ఉన్నాయి. ఇది ఏంటి అంటే మేము చాలా బరువు ఉన్నాము, మేము తొందరగా తగ్గిపోవాలి అనుకునే వాళ్ళు ఈ డైట్ ఫాలో అవ్వండి. ఎందుకంటే డైటింగ్స్ అనేవి చాలా రకరకాలు ఉంటాయండి. మనం తీసుకునే ఫుడ్ వేరే ఉంటుంది, మనం చేసేదన్నీ కూడా వేరే వేరే ఉంటాయి. ఇది ఏంటి అంటే ఇది ఎక్కువగా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి, మేము ఏం తిన్నా కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదు, ఏం చేసినా వెయిట్ లాస్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఇది ఫాలో అవ్వాలి. మీరు సెవెన్ డేస్ ఈ డైటింగ్ ఫాలో అయ్యిందంటే మీరు నెల రోజులు కూడా చేయగలరండి. మరి థర్టీ కేజీస్ మనం సెవెన్ డేస్లో తగ్గుతామా, వన్ మంత్ తగ్గుతామంటే లేదండి. కనీసం టూ మంత్స్ చేయండి, థర్టీ కేజీస్ తగ్గుతారు. మీరు మీరు చెయ్యగలరా లేదా అనేది ఒక సెవెన్ డేస్లోనే తెలిసిపోతుంది. అందుకనే సెవెన్ డేస్ అయితే నేను డైట్ అయితే చెప్తున్నా అండి. మీరు సెవెన్ డేస్ ఖచ్చితంగా చేసిండ్రు అంటే మీరు వన్ మంత్ చేయగలరు. వన్ మంత్ చేసిండ్రు అనుకో టూ మంత్స్ తప్పకుండా చేస్తారు. ఫస్ట్ అయితే సెవెన్ డేస్ చేయండి. సెవెన్ డేస్లో ఎంత వెయిట్ తగ్గినామని మీకు తెలుస్తుంది. చెయ్యాలి అనే ఒక గట్టి పట్టుదల వస్తుంది మనకి. సో అందుకనే ఈ సెవెన్ డేస్ చేసి వెయిట్ చూసుకొని మిగతా ఈ టూ మంత్స్ చేసి థర్టీ కేజీస్ తగ్గిపోండి చక్కగా.
ఇక మార్నింగ్ లేవగానే వాకింగ్ కానీ, వర్కౌట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ థర్టీ మినిట్స్ అయితే చేయాలండి తప్పకుండా. వీలైతే తప్పకుండా చేయాలి, వీలు కాలేదు అంటే వదిలేసేయండి. అంటే ఇప్పుడు కొందరు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మరి ఇవన్నీ కూడా వీలు పడదు కదా. సో పర్లేదండి, అట్లాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ చేయకపోయినా మీరు వాకింగ్, వర్కౌట్, ఎక్సర్సైజ్ చేయకపోయినా వెయిట్ అనేది తగ్గుతారండి. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ మన వర్కౌట్ వల్ల మనం వెయిట్ తగ్గుతాము, ఎయిటీ పర్సెంట్ అయితే మన ఫుడ్ ద్వారానే మనం వెయిట్ అనేది తగ్గుతాము. సో చాలామందికి మార్నింగ్ లేవగానే టీ తాగే అలవాటు ఉంటుంది. ఆ టీ ప్లేస్లో ఈ టీ అయితే చేసుకుంటున్నాము. ఈ టీ చూస్తున్నారు కదా ఏమేమి వేస్తున్నా దీంట్లో. ముఖ్యంగా మనకు ఉండాల్సింది మునగాకు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇంకా ఏమన్నా ఆకుకూరలు ఉంటే అవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది టీ లాగానే మనం చేసుకొని తాగుడు. ఇక టీ అలవాటు మనకి మార్నింగ్ మీరు లేవగానే తాగుతారు కాబట్టి ఇది మటుకు మీరు ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడు తాగండి. మార్నింగ్ మార్నింగ్ ఒక కప్పు, అలాగే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఒక కప్పు తాగొచ్చు. లేదు మేము టీయే తాగాలనుకుంటే వితౌట్ షుగర్ బ్లాక్ టీ కానీ బ్లాక్ కాఫీ కానీ తాగొచ్చండి, అది వితౌట్ షుగర్. కానీ దాని ప్లేస్లో ఇది తాగితే మంచిది, ఎందుకంటే మనకు అన్ని రకాల విటమిన్స్ అందుతాయి. ఇది చాలా మంచిది, మనకి హెయిర్ ఫాల్ కానివ్వదు, హెయిర్ గ్రోత్కి కూడా బాగా పనికొస్తుంది మునగాకు కరివేపాకు. మనం డైటింగ్ చేస్తున్నాం కాబట్టి అన్ని పోషకాలు కూడా మనకు అందుతాయి. సో ఇది ఎన్ని రోజులు తాగాలంటే ప్రతిరోజు తాగండి. ఇప్పుడు నేను సెవెన్ డేస్ అని చెప్తున్నా కాబట్టి సెవెన్ డేస్ రోజు మార్నింగ్ ఈవినింగ్ తాగండి ఒక కప్పు.
ఇక బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేస్తాము? నైన్, టెన్, లెవెన్ ఇలా చేస్తుంటాం కదా. మీకు ఎప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేయండి, టైం చూసుకోవద్దు. సో ఏం తీసుకోవాలి దాంట్లో అంటే ఏబీసీ జ్యూస్ తీసుకోండి. యాపిల్, బీట్రూట్, క్యారెట్. లేదు యాపిల్ మనకి ఇదేం దానిమ్మ కాయ గింజలు క్యారెట్తో కూడా మనం చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే నేను ఎట్లా చేయాలనేది సెకండ్ డేలో అనుకుంటా పెట్టినా అండి. అట్లా చేసుకొని తాగండి. రోజు తాగొచ్చా అంటే రోజు తాగొచ్చు అండి. లేదు మనకు బోర్ కొడుతుందంటే ఒకరోజు ఏబీసీ జ్యూస్ తాగండి, ఇంకో రోజు సోరకాయ జ్యూస్ తాగండి, ఒకరోజు కీరా జ్యూస్ తాగండి. ఇలా తాగుతూ ఉండొచ్చు. సో ఆల్రెడీ నేను త్రీ డేస్ అయితే పోస్ట్ చేసిన కాబట్టి ఈ ఫోర్ డేస్లో మీరు ఈ టూ డేస్ ఇది తాగేసి ఇంకా టూ డేస్లో సోరకాయ జ్యూస్ తాగొచ్చు, అలాగే కీరా జ్యూస్ తాగొచ్చు. మంచి వెయిట్ లాస్ ఉంటుందండి సోరకాయ జ్యూస్ అయితే. మనం రోజు తాగినా మంచిదే బ్రేక్ఫాస్ట్లో.
ఇలా క్యారెట్ బీట్రూట్ను కూడా కొంచెం వాటర్ వేసి ఉడికించుకొని దీని సూప్ కూడా మనం తాగొచ్చు. దీన్ని ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు మనము. సో అందుకనే ఇలా కావాలంటే ఇలా కూడా చేసుకోండి. మీకు మంచి వెయిట్ లాస్, మంచి పోషకాలు అందాలంటే ఈ సూప్ చేసుకోండి. ఇది ప్రతిరోజు తాగొచ్చండి. అన్నీ ఆల్ మిక్స్, అంటే మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకునేది. ఇక్కడ నేను నా దగ్గర ఉన్నాయన్నీ వేసుకున్నాను అండి. సూరకాయ, కీర, క్యాప్సికమ్, ఒక వంకాయ, టమాటా, క్యారెట్, మన దగ్గర ఏముంటాయండి పచ్చి బఠానీ, ఇంకా ఏంటి ఇది కాలీఫ్లవర్ మట్టుకొద్దండి, క్యాబేజీ వేసుకోండి. ఇక్కడ మునక్కాయలు, చిక్కుడుకాయ, కూర చిక్కుడు, బీర్నీసు అన్నీ కూడా అండి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కీరా కూడా, సో బెండకాయ ఉంటే బెండకాయ కూడా వేసుకున్నా. తర్వాత ఇక్కడ రెండు మూడు ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, మునగాకు, కరివేపాకు ఇవన్నీ కలిపి మనం మంచి కమ్మటి సూప్ చేసుకోవచ్చు. సో మంచి అన్ని పోషకాలు అందుతాయి, దాంతోపాటు రుచి రుచిని పెంచే ఈ సూపు మనం రోజు తాగొచ్చండి. బోర్ కట్టినప్పుడు మట్టుకి వేరేగా చేసుకోండి, నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టినా అట్లా కూడా చేసుకోవచ్చు.
ఇక దీన్ని క్లియర్ వీడియో అయితే దీని మీద ఒక వీడియో ప్రత్యేకించి చేస్తా అండి. సో తప్పకుండా చూడండి. సో వన్ మంత్కు మనం ఎలా తాగాలి, ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఈ సూప్ అనేది ఒక వీడియో అనేది మీకు చేస్తున్నా అండి. అందుకని దీంట్లో అయితే జస్ట్ నేను మీకు కొద్దిగా మట్టుకి చూపిస్తున్నా.
ఇక ఈ సూపు మరి ఎప్పుడెప్పుడు తాగాలి అంటే మీరు మధ్యాహ్నం లంచ్ టైంలో తాగొచ్చు, అండ్ ఈవినింగ్ డిన్నర్ ప్లేస్లో కూడా తాగొచ్చు. మంచి వెయిట్ లాస్ అయితే ఉంటుంది, అన్ని పోషకాలు అనేది అందుతుంది. సో దీన్ని క్లియర్ వీడియో అయితే ఒక వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి.
ఇక రోజు మనం ఇదే చేసుకోవాలంటే రోజు మన దగ్గర అన్ని వెజిటేబుల్స్ ఉంటే చేసుకోవచ్చండి. సో దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఒక వీడియో చేస్తా అన్నాను కదా, నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది కాబట్టి తప్పకుండా చూడండి. మనకు బోర్ కొట్టింది, లేదు వెజిటేబుల్స్ లేవు, లేదు సూప్ లేదు, ఆ సూప్ లేదనుకున్నప్పుడు ఇలా బీర్నీస్ తీసుకోండి. బీర్నీస్ చేసుకోవాలనుకుంటే
బీనీస్లో సూపు తాగిన తర్వాత బీనీస్ ఉంటుంది కదా, దాన్ని ఫ్రై చేసుకోవచ్చు. రకరకాలుగా ఫ్రై చేసుకోవచ్చు అండి, మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కొబ్బరి వేసి చేసిన, పచ్చి కొబ్బరి. సో టేస్ట్ బాగుంటుంది. ఇది మనమే కాదండి, మన ఇంట్లో వాళ్ళు కూడా తినొచ్చు కదా. అయితే మన ఈ డైటింగ్లో అన్నము చపాతీలు అనేది తినేది లేదు, ఓన్లీ కర్రీసే ఉన్నాయి కాబట్టి ఇలా రుచిగా కమ్మగా ఉండేలాగా ఎట్లా చేసుకోవాలనేది వీడియోస్ అనేది ముందు ముందు ఉంటాయండి. కామెంట్స్ చేస్తేనే అది, మీరు కామెంట్స్ చేస్తే తప్పకుండా నేను వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఈ బీనీస్ను పచ్చి కొబ్బరి వేసి చేసినాను. ఇది ఒక కప్పు తినొచ్చు. ఇది ఎప్పుడు తినాలి అంటే మధ్యాహ్నం లంచ్ టైంలో అండి. సో వన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఫోర్ వరకు మనకి ఎప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు ఒక కప్పు తినండి, అంతే. ఇక కీరా అండి, కీరాతో మనం సోరకాయ జ్యూస్ ఎట్లా చేసుకుంటాం అలాగే కీరాతో జ్యూస్ చేసుకోవచ్చు, కీరాతో కూర కూడా చేసుకొని మనం తినొచ్చు. ఏది తిన్నా ఒక కప్పు వరకే తినండి, అంటే ఇంచుమించు ఒక hundred one twenty five grams వరకే తినాలండి. ఇక సోరకాయ, సోరకాయను కూడా మనం జ్యూస్లా చేసుకోవచ్చు, అట్లాగే కూర చేసుకోవచ్చు. సోరకాయ కీరా అనేది మన వెయిట్ లాస్కు బాగా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. మనకి వీలైందంటే జ్యూస్ చేసుకోండి చక్కగా తిని, లేదు అంటే కూర చేసుకోండి, కూర కూడా మంచిగా చేసుకోండి, చక్కగా తినేసేయండి. ఇది ఎట్లా చేయాలి సోరకాయ జ్యూస్ అనేది కూడా వీడియో అనేది నేను పెట్టినా అండి, అట్లా చేసుకోండి. కీరా సోరకాయ సేమ్ అండి, మనం చేసుకున్నాడు ఒకే విధంగా ఉంటాయి. ఇక ఇందులో వీడియోలో నేను చెప్పేటివన్నీ సెవెన్ డేస్కి సరిపడా అండి. సెవెన్ డేస్లో మనం రోజు కావాలంటే రోజు సోరకాయ తాగొచ్చు, లేదు మనం చేంజ్ చేసుకుంటూ ఉంటే ఒకరోజు కీరా, ఒకరోజు సోరకాయ జ్యూస్ తాగొచ్చు, ఒకరోజు బీట్రూట్ తాగొచ్చు. ఇలా అంటే రకరకాలుగా చేంజ్ చేసుకుంటూ మీరు సెవెన్ డేస్ అయితే చేయండి. ఇక టూ మంత్స్ మనం డైటింగ్ చేస్తేనే థర్టీ కేజీస్ అనేది తగ్గుతాం, కానీ సెవెన్ డేస్లోనే మనకి తెలిసిపోతుంది కదండి మనం ఎంత తగ్గుతామని. అది చూసే మీరు టూ మంత్స్ అనేది చేస్తారు. మీరు చెయ్యగలరు అంటే మీరు సెవెన్ డేస్ చేసేయండి. సెవెన్ డేస్ తర్వాతనే మీరు ఏంటి అనేది మీరు నిర్ణయించుకోవాలి. మనం ఖచ్చితంగా చేసినామంటే తప్పకుండా వెయిట్ అనేది తగ్గుతామండి. ఏదైనా మనం కరెక్ట్గా చేస్తే తప్పకుండా తగ్గుతారు. చెయ్యాలి, కరెక్ట్గా చేస్తే వెయిట్ అనేది తగ్గుతారు. తగ్గాలి అనుకున్నప్పుడు కొంచెం కష్టపడాలి. మరి నేను ఒక వర్కింగ్ ఉమెన్ని, అంటే నేను హాస్పిటల్ మెడికల్ ఫీల్డ్ అండి. నేను జాబ్ చేస్తూ, డైటింగ్లు చేస్తూ, వీడియోలు చేస్తూ ఇన్ని చేస్తున్నా. అంటే మనం చేయగలం అనుకుంటే ఏదైనా చేయగలమండి. ఒక అంటే ఒక పట్టుదలతో చేయాలి, ఏది చేసినా తప్పకుండా చేస్తాం మనం. ఇక మీకు జ్యూసుల గురించి చెప్పాను, అలాగే సూప్ల గురించి చెప్పిన. ఇక వచ్చేసి లంచ్ టైంలో లంచ్ టైంలో మనం అయితే అన్నం తినట్లేదు, ఇక్కడ చపాతీలు తినట్లేదు, రోజు కూరలే తింటున్నాం. కూరలు చెప్పాను కదా, ఒకరోజు సోరకాయ చేసుకోండి, ఒకరోజు కీర చేసుకోండి, ఒకరోజు బీరకాయ చేసుకోండి,
ఇక మునగాకుతో కూడా మన మునగాకు లేదంటే వేరే ఏమైనా ఆకుకూరలు ఉంటే వాటితో పచ్చడి నూరుకోండి, గోంగూర పచ్చడి తినండి, ఆకుకూరలు చేసుకోండి. ఎందుకంటే మన డైట్లో ఫైబర్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి కాబట్టి ఇవి చేసుకోండి. ఇంకా కాలీఫ్లవర్ ఉడికించుకొని వాటిని ఫ్రై చేసి దాంట్లో ఎగ్ బ్రేక్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను మీకు నాన్ వెజెస్ అయితే ఏం చూపించట్లేదండి, నాకు నవరాత్రులు, సో అందుకనే నాన్ వెజ్ అనేది మీకు చూపించట్లేదు. ఈ సెవెన్ డేస్ తర్వాత మీకు ఎవరికన్నా ఈ డైట్ చేయాలనుకుంటున్నారు వీడియోస్ ఇంకా పెట్టండి అని కామెంట్స్ వస్తే కనుక మీకు ఇంకా చాలా రకాల రెసిపీస్ అయితే చూపిస్తాను అండి. నేను అన్నీ చూపిస్తాను ఈ నవరాత్రుల వరకు అయితే. ఇంకా ఈ ఎగ్స్ గురించి అయితే అందుకనే నేను చెప్పట్లేదు. మీరు కామెంట్స్ చేయండి, మీ కామెంట్స్ మీద నా వీడియో అనేది ఉంటుందండి. ఏదైనా కూడా మీరు కామెంట్స్ చేయాలి, లైక్ ఇస్తేనే నాకు ఇంకా చేయాలని ఉంటుందండి వీడియోస్ అనేది. ఇంకా చూడండి బీట్రూట్, ఒకరోజు బీట్రూట్ ఫ్రై చేసుకోండి, ఒకరోజు కీరా ఫ్రై చేసుకోండి, లేదంటే రెండు కలిపి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి కూడా మనం జ్యూస్ చేసుకోవచ్చు. ఇక క్యారెట్ అండ్ బీట్రూట్ను మనం ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా స్టీమ్లో ఉడికించుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ చాలు. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టేసుకోండి. ఇది ఉట్టిది తినేయచ్చు ఒక కప్పు మనకి. ఇదే అండి మన లంచ్లో అండి, మనం కర్రీస్ చేసుకుంటున్నాం కదా, కర్రీలో ఇది అంటే రెండు వేరువేరుగా చేసుకోండి, రెండు రెండు కలిపి చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోండి. ఒక కప్పు వరకే తినండి లంచ్లో. ఇంకా సొరకాయతో మనం కూర అయితే చేసుకుంటాం. మరి సొరకాయ తొక్కు తీస్తున్నాం కదా, ఈ తొక్కతో కూడా పచ్చడి చేసుకోండి, బాగుంటుంది. మనం ఏదైతే సూప్ తాగుతామో మనకి కొంచెం ఇంకా టేస్ట్ బాగా పెరగాలన్నప్పుడు సూప్ తాగుకుంటూ కొంచెం అంచుకు నంచుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది. మనం కర్రీస్తో కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇక కర్రీలలో ఒకరోజు బీనీస్ చేసుకోండి, ఒకరోజు గోరు చిక్కుడు చేసుకోండి, ఒకరోజు చిక్కుడుకాయ చేసుకోండి. ఇలా బోరు కొట్టకుండా రోజు ఒకటి చేసుకోండి. ఇంకా బీరకాయ చేసుకోండి. ఇక బీరకాయని చేసుకున్నప్పుడు పప్పులో కాకుండా బీరకాయను మట్టికే చేసుకోండి. అలాగే ఈ బెండకాయ బెండకాయ ఫ్రై చేసుకోవచ్చండి మనం, మీకు నచ్చినట్టుగా చేసుకోండి. మరీ డీప్ ఫ్రై కాకుండా కొంచెం మామూలుగా చేసుకోండి. దొండకాయ కూడా చేసుకోవచ్చు మనం తినడానికి.
ఇంకో విషయం ఏంటంటే బాదం పప్పులు అండి. బాదం పప్పులు ఒక పది తీసుకొని నైట్ నానబెట్టుకోండి. నైట్ నానబెట్టుకొని ఉదయం సెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ సెవెన్ ఓ క్లాక్ వరకు ఎప్పుడైనా మీకు నచ్చినప్పుడు తినేసేయండి పది బాదం పప్పులు. దీంతో పాటు ఇవన్నీ ఇప్పుడు నేను చూపించినవన్నీ చేసుకుంటూ మీకు వీలైనంత సమయం మీకోసం కేటాయించుకోండి. ఏంటి అంటే వాకింగ్ కానీ, వర్కౌట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ మీ వీలుని బట్టి. సో అవి చేయకపోతే వెయిట్ తగ్గమా, వాకింగ్ చేయకపోతే మాకు టైం లేదు అంటే మీరు వాకింగ్ వర్కౌట్ చేయకపోయినా వెయిట్ అనేది తగ్గుతారండి. కానీ టైం ఉంటే తప్పకుండా చేయాలన్నట్టు. ఎందుకంటే మనం ఫుడ్ ద్వారానే ఎయిటీ పర్సెంట్ తగ్గుతాము, ట్వంటీ పర్సెంట్ మన వర్కౌట్, వాకింగ్, ఈ డైటింగ్ వల్ల. సో అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే మన ఛానల్లో జాయిన్ అవ్వండి, మెంబర్షిప్ తీసుకోండి, జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్. మీకు ఇంకా ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నారో ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్స్ వేటి మీద ఎక్కువగా వస్తే వాటి మీద నేను వీడియోస్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.